ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మన కోసం అందించే ఒక మంచి సందేశం ఏంటో తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు నిన్ను మంచి అదృష్టం వరించబోతోంది, అందుకో బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు అని చెప్పి బాబాగారు అయితే మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ అదృష్టం ఏ విధంగా రాబోతుంది, ఏ విధంగా మనల్ని వరించబోతుంది అనేది బాబాగారి మాటల్లోనే విందాం. నన్ను నమ్మి నా మాటలు వినడానికి వచ్చావు కదమ్మా, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. నీకు అవసరమైనప్పుడల్లా నేను నీ సాయి తండ్రిని, నాతో మాట్లాడు. ఏంటి బాబా, నాకు ఏం కావాలో నీకు తెలియదా? నేను అడిగితేనే ఇస్తావా, నేను అడిగితేనే చేస్తావా అని అనుకోవద్దు బిడ్డ. నన్ను చూస్తూ ఉండిపోకు, నన్ను చూస్తూ మనసు విప్పి మాట్లాడు తల్లి. ఆవు పొదుగు నిండి ఉన్నా కూడా దాని బిడ్డ నోటితో తాగితేనే కదా పాలూరుతాయి. నాకు అన్నీ తెలిసినా కూడా నా బిడ్డకు కావలసింది అడిగితేనే కదా చెయ్యాలనిపిస్తుంది. నువ్వు బాబా అని అడిగినప్పుడే నాకు కరుణించాలనిపిస్తుందమ్మా. నా గురించి నువ్వు తెలుసుకుంటేనే కదా నా మీద భక్తి ఏర్పడుతుంది. అలాగే నా దగ్గర అడిగితేనే కదా నీ కోరిక తీరుతుంది. అందువల్ల ఏం కావాలన్నా అడుగు, నాతో మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, ప్రశాంతంగా మనసులో కూడా మాట్లాడుకో తల్లి. మాట్లాడటం అడగటం మాత్రం మానవద్దు. నేను కూడా నీతో మాట్లాడతాను, నీకు సమాధానమిస్తాను. నేను నీతో మాట్లాడేది తప్పక నువ్వు గ్రహిస్తావమ్మా. విగ్రహంగా ఉన్న నువ్వు నాతో ఎలా మాట్లాడతావు అని అడుగుతున్నావు కదా, అది కూడా చెప్తాను విను. ఎవరో ఆత్మలో నేను కొలువై ఉన్నాను. వాళ్లతో నీ కష్టాలు పంచుకున్నప్పుడు వాళ్ళ రూపంలో నీకు బదులిస్తాను. మనసు విప్పి నీ సమస్యను చెప్పుకో, ఆ స్థలం నుంచే నీకు పరిష్కారం చూపిస్తాను బిడ్డ. ఎవరైతే నువ్వు వెతుక్కుంటూ వెళ్తావో వాళ్ళ రూపంలోనే నీకు కావలసిన ఆదరణ కల్పిస్తాను. ఎవరి దగ్గర నీ దుఃఖం పంచుకుంటావో వాళ్ళ దగ్గరే నీకు సంతోషం కలిగేలా చేస్తాను.
నీకు ప్రియమైన వాళ్ళు నీ ఆశలు నెరవేర్చడానికి సాయం చేస్తారో వాళ్ళ రూపంలోనే నీ బాబా ఉంటానని గుర్తుంచుకో తల్లి. దుఃఖంలో ఎవరైనా ఆరుదల చెప్పారు అంటే అది నేనే. నీకు బాధ కలిగినప్పుడు నీతో బాధను పంచుకుంటూ ఎవరైతే ఏడుస్తారో వాళ్ళలో ఉన్నది నీ బాబానే అని గుర్తుంచుకో. ఏం తోచని పరిస్థితుల్లో కూడా, గందరగోళ పరిస్థితుల్లో ఎవరైతే నీ ఆనందాన్ని తీరుస్తారో అది నీ బాబానే అని గుర్తుంచుకో. గుర్తుపెట్టుకో తల్లి, ఎవరు కూడా తాముగా నీ దగ్గరకు రాలేరు. నీ దగ్గరకు వచ్చేది నా అనుమతితోనే, నేను పంపించాననే గుర్తుంచుకో. నన్ను దాటి ఎలాంటి ఆరుదల మాటలు నిన్ను చేరవు. నా సంకల్పం లేనిదే నిన్ను ఎవరూ ఆశీర్వదించలేరు. ఎవరు ఏ దారిలో వచ్చినా అది ఈ సాయి పంపించిన దారే, అది అర్థం చేసుకోమ్మా. ఇవన్నీ ఎవరో ఏదో చెప్పారు, ఏదో అన్నారు అనుకోకు. ఇవన్నీ నీకోసమే, నా బిడ్డవైనా నీకోసం మాత్రమే పంపుతున్నాను. ఈ సందేశం ఎవరో చెప్పారు, అందరూ విన్నట్టే నేను వింటాలే అనుకోవద్దు. నీ బాబా చెప్పేది నీకోసం మాత్రమే అని మర్చిపోవద్దు తల్లి. ఇది విన్న ప్రతి ఒక్కరూ నా ఆశీర్వాదం, అనుగ్రహం వలనే వినగలుగుతున్నారు. అందరూ నీ తండ్రి మాటలు వినగలరా చెప్పు? ఎవరైతే వినగలరో వాళ్ళని చేరేలా నేనే చేస్తాను. ఇక ప్రతిరోజు అదృష్టవంతమైన రోజులు, ఎందుకంటే నీకు ఆరుదల చెప్పేది నీ సాయి తండ్రి కాబట్టి. నువ్వు నా బిడ్డవు, ఈ సాయి బిడ్డవు. ఇప్పుడు ఇది వింటున్న నువ్వు అదృష్టవంతురాలివే కదా. నీ సంతోషానికి చిగురులు వేస్తాయమ్మా. నువ్వు ఎదురు చూస్తున్న కోరిక, కోరుకున్న కోరికలు నెరవేరే రోజులు వచ్చేశాయి. కష్టాలు కలిగించి వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని నేనే ఇస్తాను. సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే పరిష్కారం నేనే చూపిస్తాను. నువ్వు ఆశపడినప్పుడు దాన్ని నీ చేతికి అందిస్తాను. నువ్వు కన్నీరు కార్చేటప్పుడు అదృష్టాన్ని కల్పిస్తాను. నీకు చెడు జరుగుతుంది అన్నప్పుడు నీకు మంచి జరిగేలా చేస్తాను. అన్నీ దాటించి నీకు అదృష్టకాలం కల్పిస్తానమ్మా. ఈ మంగళకరమైన మాటలు విన్నావు కదా, అదృష్టకాలం రాబోతుంది కాబట్టి నీకు ఈ మాటలు నీ వరకు చేరాయి. ఇక ఈ రాబోయే కాలం మంచి కాలం తల్లి, నా బిడ్డకు అనుకూలమైన కాలం. నువ్వు ఏం చేసినా విజయమే. ప్రశాంతంగా ఉండమ్మా. నీ మనసులో ఎలాంటి భయము ఉంచుకోకు. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.